శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహావిష్ణువు దశావతారాలు ధరించాడని తెలుసుకున్నాం మనం. ఆ దశావతారాల్లో ఒకటే శ్రీ ఆది వరాహస్వామి యొక్క అవతారం. ఈ స్వామివారి యొక్క అవతారం ఎలా జరిగింది, ఏమిటి అన్న విషయం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు పరమాత్మ వరాహావతారాన్ని స్వీకరించాడు. ఎందుకంటే ఒకసారి చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. శ్రీ వైకుంఠపురంలో జయ విజయులు లోపలకు ఎవరు వెళ్లకుండా కాపలా కాస్తూ ఉంటారు. స్నానబలం స్థానబలం విచిత్రమైనటువంటి అహంకారాన్ని తీసుకువస్తుంది. శ్రీ మహావిష్ణువు ఏకాంతవాసాన్ని రక్షించేవాళ్ళం మేమే, మా అనుమతి ఉంటే తప్ప విష్ణు దర్శనం అవదు అని అహంకరించారు. ఒకసారి సనక సనందనాదులు శ్రీ మహావిష్ణు దర్శనానికి వచ్చారు. వారిని జయ విజయులు అడ్డగించారు. వారు, మాకు విష్ణువుకి అరమరికలు లేవు, ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేసుకోగలిగిన వాళ్ళం మేము. మేము లోపలికి వెళ్ళడానికి అనుమతి ఎందుకు? మేము ఆయన కోసం ఎదురు చూస్తాం, ఆయన మా కోసం ఎదురు చూస్తాడు, స్వేచ్ఛగా వెళ్ళవచ్చు, అడ్డుపడకండి అంటే మా అనుమతి ఉండవలసిందే, మీరు వెళ్ళడానికి వీల్లేదన్నారు వాళ్ళు.
మీరు ధూర్తత్వంతో మీ పరిధి అతిక్రమించారు. ఈ పదవికి మీరు పనికిరారు. ఈ పదవిని విడిచిపెట్టి భూలోకంలో రాక్షసులుగా జన్మించండి అని శాపం ఇచ్చారు. జయ విజయులు సనక సనందాదుల కాళ్ళ మీద పడ్డారు. శ్రీ మహావిష్ణువు సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినా ఏమైంది, ఎందుకు అరుస్తున్నారు అని అడిగాడు. సనక సనందనాథులు మేము ఇలా శాపం ఇచ్చాం, మా యందు ఏదైనా దోషముందా అని వాళ్ళ విషయం చెప్పారు. మీ దోషం ఏమీ లేదు అని జయ విజయుల వంక తిరిగి, ఇన్నాళ్ల నుండి పనిచేస్తున్నా ఒక చిన్న తప్పు చేస్తే మా యజమాని మమ్మ వెనకేసుకుని రాలేదు అంటారని ఒక గొప్ప సిద్ధాంతం చెప్పాడు. నల్లగా శరీరం ఉన్న వ్యక్తికి తెల్లగా ఉండాలనేటువంటి కోరిక ఉంటుంది. అయితే ఆ శరీరానికి కుష్టి వ్యాధి వస్తే, తెల్లటి మచ్చలు వస్తే, తెల్లగా ఎంత బాగున్నావా అని అట్టే పెట్టుకుంటే వేళ్ళు ఊడిపోతాయి. శరీరంలో పుట్టినటువంటి కుష్ఠవ్యాధికి పుళ్ళు పుట్టి చీము నెత్తురు కారి పురుగులు వాలేటట్టు చేసేట్లు చేసి నా భృత్యులే కదా అని తప్పు చేసినా వెనకేసుకుని రావడం అలవాటైతే ఆ ప్రభువు చివరికి అపకీర్తి పొందుతాడు. తప్పు చేస్తే తప్పు చేశావు అని చెప్పవలసిందే, లేకపోతే నా ధర్మం పోతుంది. వాళ్ళకి అవమానం జరగడానికి కారణం మీరు. భృత్యులను వెనకేసుకుని వస్తే ఒంట్లో పుట్టినటువంటి కుష్ఠరోగాన్ని అంటిపెట్టుకున్న వాణ్ణి అవుతాను. ఇప్పుడు మిమ్మల్ని వెనకేసుకుని రాకపోతే మీకు లోకానికి కూడా బుద్ధి వస్తుంది. అహంకారం ఎంత ప్రమాదకరమో తెలుసుకుంటారు. మూడు జన్మలు అనుభవించవలసిందే. మీ పాపం పోయిన తర్వాతే నా చేతే సంహరించబడి తిరిగి మీ మీ స్థానాలకు మీరు అలంకరిస్తారు అని అన్నాడు. అహంకారం అంత తేలికగా పోదు. అది పోవడానికి ఆయన ఎన్నో అవతారాలు స్వీకరించాల్సి వచ్చింది. తప్పు వాళ్ళది, అవతారాలు ఆయనవి. సీతమ్మ తల్లిని పోగొట్టుకుని ఒక అవతారం, శిశుపాల దంతవక్తులను చంపడానికి సభలో నానా మాటలు అనిపించుకుని ఒక అవతారం. ఇన్ని అవతారాలు ఎచ్చి ఎత్తినటువంటి తన భృత్యులను తాను సంహ తెచ్చుకున్నాడు. స్వామి ఎంతో దయగలిగినవాడు. వాళ్ళు రాక్షసయోనులందు జన్మించడానికి కారణం కల్పించబడాలి. ఒకనాడు కశ్యప ప్రజాపతి ప్రదోష వేళలో జపం చేసుకుని అగ్నికార్యం చేసుకుంటున్నాడు. ఆయనకు దితి, అదితి అని ఇద్దరు భార్యలు.
ఆ దితి యందు దేవతలు, దితి యందు దైత్యులు పుడతారు. దితికి ప్రదోష వేళలో కామాతురత కలిగి భర్త దగ్గరకు వెళ్ళి అద్భుతమైనటువంటి మాట అంది. ఏమిటది? భర్త తేజస్సు భార్య యందు ప్రవేశించి కొడుకుగా పుడుతుంది. అంటే భర్తే కొడుకు రూపంలో ఆమె శరీరం నుండి బయటకు వస్తాడు. అది భార్య హక్కు. నన్ను అనుగ్రహించి నేను తల్లి అయ్యేటట్లుగా అనుగ్రహించమని అడిగింది. ఆయన ఇలా అన్నాడు, ఇది భార్యాభర్తల సంగమ సమయం కాదు ఓ తిథి, ఇది ప్రదోషవేళ. ఈ సమయంలో భార్యా సంగమం చేస్తే లోకకంటకులైన బిడ్డలు కలుగుతారు. అధర్మాన్ని చేయడం ఎందుకు అన్నాడు. అయినా ఆమె వినలేదు. ఆయన వెంటనే వెళ్ళి ఆమెను అనుగ్రహించాడు. కొంతకాలం తర్వాత ఆమె గర్భం ధరించింది. ఆయన దివ్యదృష్టితో చూచి, రమించకూడని వేళలో నన్ను నిగ్రహించి రమించావు. నీ కడుపున పుట్టే సంతానం లోకాన్ని రక్షించేది కాదు. లోక భయంకరులైన ఇద్దరు జన్మిస్తారు. వారు లోకంలో ఉన్నవి అన్నీ మేమే అనుభవించాలని అనుకుంటారు. ఆ కారణం వల్లే విష్ణువుకి విరోధులవుతారు. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రధారల చేత తరగబడి శిరస్సులు క్రింద పడిపోతాయి అని చెప్పాడు. ఆమె చాలా రోధించింది. ఆమెకు కవల పిల్లలిద్దరూ కుమారులు కలిగారు. ముందు పుట్టినవాడు హిరణ్యాక్షుడు, వెనక పుట్టినవాడు హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుడు అంటే హిరణ్యకశిపుడికి అమితమైనటువంటి ప్రేమ. హిరణ్యాక్షుడు అంటే పేరులోనే తెలుస్తోంది. పేరు పెట్టేటప్పుడు పెద్దవాళ్ళని సంప్రదించి పెట్టాలి, స్వతంత్రించి పెట్టకూడదు ఎప్పుడు కూడా. పనికిమాలిన పేర్లు పెడితే ఆ పేర్లతో పిలవగా పిలవగా అదే భావాలతో తయారవుతారు. హిరణ్యం అంటే బంగారం, అది లోభానికి ప్రతీక. హిరణ్యకశిపు అంటే పడక అనుభవానికి గుర్తు, మంచం భోగానికి గుర్తు. పవిత్రమైన వస్తువులను మంచం మీద పెట్టకూడదు. హిరణ్యాక్షుడు తెచ్చి దాస్తే హిరణ్యకశిపుడు అనుభవిస్తాడు. ఒకప్పుడు కల్పాంతంలో ప్రళయ జలాలతో భూమి అంతా నీటిలో అడుగుకు వెళ్ళి పాతాళలోకాన్ని చేరుకుంది. భూమి లేదు. శ్రాద్ధదేవుని మనువును చేసి భూమిని ధార్మికంగా పరిపాలించి సంతానోత్పత్తి చెయ్యమని అంటే ఆయన భూమి ఉంటే కదా పరిపాలన చెయ్యడానికి, అది పాతాళలోకం దగ్గరకు వెళ్ళిపోయింది. దాన్ని తీసుకుని పైకి ఎత్తితే కదా నేను పరిపాలన చేయడం, ఎవరు తీసుకొస్తారు అన్నాడు. ఆయన అలా అనగానే చతుర్ముఖ బ్రహ్మకు తుమ్ము వచ్చి తుమ్మగానే ఆయన ముక్కులో నుండి ఒక ఆయన కింద పడ్డాడు.
చిన్నగా కిందపడ్డ అతడు భూమి ఆకాశాలు నిండిపోయేటట్టుగా పెరిగిపోయాడు. అదే వరాహ అవతారం. యజ్ఞవరాహమూర్తిగా వచ్చాడు ఆయన. ఆయన యజ్ఞంలో వాడే పదార్థాలు ఏవైతే ఉంటాయో సుక్కు, స్రువం, ఆజ్యపాత్ర ఇటువంటివన్నీ కూడా ఆయన శరీర భాగాలుగా మారిపోయి మంగళకరమైనటువంటి స్వరూపాన్ని పొందాడు. భూమి సముద్రం లోపల ఉండిపోయింది. లోభం గల హిరణ్యాక్షుడు వెళ్ళిపోయినటువంటి ఆ భూమి నాదే అన్నాడు. ఎవరూ అక్కడకు రావడానికి వీల్లేదు. లోభబుద్ధి ఎక్కడ ఏమి ఉన్నా ఎందుకు పనికి రాకపోయినా కావాలి అంతే, అదొక అవగుణం. ఆ లక్షణం చేతే భూమి నాదని సముద్రంలో తిరుగుతున్నాడు. అంత భూమి ఏమి చేసుకుంటావు అంటే కావాలి అంతే. శ్రీ మహావిష్ణువు భూమి ఆకాశాలు నిండిపోయేటట్లుగా పెద్ద యజ్ఞవరాహావతారం పొందాడు. పెద్ద రోమాలు గల ఆది సముద్రంలోకి దిగినప్పుడు ఒక చమత్కారం జరిగింది. భూమి ఎక్కడ ఉంది పైకి ఎత్తుదామని ముట్టె పెట్టి వెతుకుతున్నాడు. ఆ వెతుకుతున్నప్పుడు సముద్రంలోని నీళ్ళన్నీ ఆయన రోమకూపాల్లోకి వెళ్ళి సముద్రంలోని నీళ్లు తగ్గిపోయాయి. ఆయన వెతికి వెతికి పైకి లేచి తలని అటు ఇటు ఊపాడు. అప్పుడు చెవుల్లో నీళ్లు జూలు మీద నుండి పైకి చల్లబడ్డాయి. అభిషేకం చేసిన జలాలు పాత్రలో పట్టుకుని మామిడి మండతో చల్లుతూ ఉంటే మనమందరం తలలు పెట్టినట్లుగా బ్రహ్మాది దేవతలు ఇది శ్రీ మహావిష్ణువు అవతారం. ఆయన ఒంటికి తగిలి మీద పడుతున్నటువంటి నీళ్లు అని అందరూ కూడా వెళ్ళి తలలు వంచి నమస్కరిస్తూ ఆ నీళ్ళన్నీ వాళ్ళ మీద పడేటట్లుగా నిల్చున్నారు. ఆయన సముద్రంలో నుండి పైకి లేచి తలను ఊపితే ఆయన రోమాల మీద నుంచి పడ్డ నీళ్లు మీద పడితే చాలని కోట్ల మంది దేవతలు శిరస్సులు వంచి నిల్చున్నారు. కృష్ణ కర్ణామృతంలో లీలాశుకుడు, ఓ మహాశ్రీ మహావిష్ణుదేవా, మీరు యజ్ఞవరాహమూర్తిగా సముద్రంలో దిగితే సముద్రంలోని నీళ్ళన్నీ మీ రోమకూపాలలోకి వెళ్ళిపోయాయి. స్నానానికి సరిపోలేదు, ఒళ్ళు బట్ట తడవనే లేదు. శ్రీకృష్ణ పరమాత్మగా వస్తే మా మోచెయ్యి అంతా ఉండి గోపకాంత తొడల మీద పడుకోబెట్టుకుని యశోదాదేవి దోసిటితో నీళ్లు తీసి మీ ఒంటి మీద పోస్తే సరిపోయాయి. ఎంత విచిత్రం! ఒక అవతారంలో సముద్ర జలాలు సరిపోలేదు, ఒక అవతారంలో గోపకాంత దోసిలి నీళ్లు సరిపోయాయి. మహానుభావ, ఏదైనా మీకే చెల్లింది అన్నాడు. ఆయన తన ముట్టెతో తడిమి పాతాళంలో కలిసిపోయినటువంటి భూమిని తన దంష్ట్రల మీద నిలబెట్టి భూమిని సముద్ర జలాల నుండి పైకి తెస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి స్వరూపం కనిపించింది.
వెంకటాచలంలోని ఆదివరాహమూర్తి అపురూపమూర్తి. ఈ ఆదివరాహమూర్తి మీద ఒక ప్రత్యేకమైన శక్తివంతమైనటువంటి స్తోత్రం ఉంది. ఆ స్తోత్రాన్ని నియమబద్ధంగా చదివితే తీరని కోరికంటూ ఉండదు. తన కోర మీద భూగోళాన్ని నుంచోబెట్టి అడుగులు పైకి వేస్తూ వస్తూ ఉంటే హిరణ్యాక్షుడు చూసి వాడికి అన్నీ నాది నాదన్న భావన కదా, నువ్వు ఎవరవు, ఎత్తుకుని పోతున్నావు అన్నాడు. ఆయన ఏమీ మాట్లాడక వస్తూ ఉంటే భూకాంత ఆయనను గట్టిగా కౌగిలించుకుంది. హిరణ్యాక్షుడు గదలతో త్రిశూలాలతో ప్రహారం చేశాడు. ఇద్దరి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతోంది. ఆదివరాహ స్వరూపం ఎంతో దయగలిగినటువంటి స్వరూపం. అవతారం అనగానే పక్కన దయ అన్న మాట కూడా ఉంటుంది. హిరణ్యాక్షుడు యుద్ధం చేస్తూ ఉంటే ప్రదోషవేళ అయింది. బ్రహ్మాది దేవతలు చీకటి పడితే వాడి శక్తి పెరుగుతుంది, మహానుభావ సంహరించమని అన్నారు. హిరణ్యాక్షుడు విసిరిన గదని తప్పించుకుని ఒక్కసారి రెండు కోరలు విదల్చి చేతిని ఎత్తి గుండెల మీద ప్రహారం చేస్తే నెత్తురు కక్కుని వెంటనే శరీరాన్ని విడిచిపెట్టాడు హిరణ్యాక్షుడు. అక్కడితో హిరణ్యాక్షుని సంహారం పూర్తయిపోయింది. హిరణ్యాక్షుని సంహరించడంలో దయ ఉంది. అహంకారంతో ప్రవర్తించిన జయ విజయులలో రాక్షస యోనులలో పుట్టిన ఒక జన్మ హిరణ్యాక్షుడు. వాడు శరీరం వదిలిపెట్టాడు అంటే భగవంతుని మ్రోల ద్వారపాలకుడిగా వెళ్ళిపోవడానికి ఒక్కడుగు ముందుకు వేసినట్లు. భగవంతుడే సంహరించి మళ్ళీ తన హక్కును చేర్చుకున్నాడు. సంహార ప్రక్రియలో దయ ఉంది. హిరణ్యాక్షుని సంహరించినటువంటి పరమోత్కృష్టమైనటువంటి యజ్ఞవరాహ అవతారం. ఆ అవతారాన్ని స్మరిస్తే రక్షణ కలుగుతుంది. యజ్ఞస్వరూపమైనటువంటి యజ్ఞవరాహావతారాన్ని తలుచుకుంటే చాలు మంగళం కలుగుతుంది. యజ్ఞ సాధనాలతో అమరికతో కూడుకున్న యజ్ఞవరాహ స్మరణ మంగళాలకు దారితీస్తుంది. ఆ మూర్తిని స్మరించుకుని నమస్కరిస్తే చాలు అన్నీ సక్రమంగా మంచిగా జరుగుతాయి. స్వస్తి.